మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 3వ వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. మళ్ళా చదువుకుందాం. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి దేవుని వలన సమస్తం కలుగుతూ వచ్చాయి. అది మనం నమ్ముతూ వచ్చాం. దేవుని వలన సమస్తము కలుగుతూ వచ్చాయి. దేవుడు ఎలాగ వీటన్నిటిని కలుగు చేయగలుగుతూ వచ్చాడో? దేవుడు జీవము గలవాడు. దేవుడు జీవము గలవాడు. అది మనము 102వ కీర్తనలో మనము చూడగలం. 102వ కీర్తన అంతా మనం చదివినప్పుడు దేవుడు ఎంత శక్తి జీవం గలవాడో మనకు తెలుస్తుంది అన్నమాట. మన దేవుడు పరిశుద్ధుడు. మన దేవుడు పరిశుద్ధుడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 3వ వచనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని దూతలు దేవుణ్ణి గణపరుస్తుంటాయి. తర్వాత మన దేవుడు జీవము, మన దేవుడు అనంత జ్ఞాని. మన దేవుడు అనంత జ్ఞాని. మొదటి సమయంలో హన్నా దేవుణ్ణి ఆరాధిస్తుంది, దేవుణ్ణి ఘనపరుస్తుంది, దేవుని మహిమపరుస్తుంది. దేవుడు అనంత జ్ఞాని అని మహిమపరుస్తుంది. కాబట్టి దేవుడు అనంత జ్ఞాని. తర్వాత నిర్గమకాండములో కానీ యోబు గ్రంథములో కానీ మనం చూసినట్లయితే నేను సర్వశక్తిమంతుడిని అంటాడనమాట. కాబట్టి మన దేవుడు మొట్టమొదట జీవము గలవాడు, జ్ఞానము గలవాడు, శక్తి గలవాడు, పరిశుద్ధత గలవాడు. కనుకనే మన దేవుడు సమస్తము చేయుటకు శక్తిమంతుడు అనమాట. సమస్తం చేయగలవాడు. మనము భూమి మీద ఉండి చూసినట్లయితే ఎంతో అందమైనవి కనబడుతుంటాయి. అందమైన అందమైన కనబడుతుంటాయి. సూర్యుడు చంద్రుడు అందమైన వాడు, నక్షత్రంలో అందమైనవి, మేఘాలు అందమైనవి, భూమి మీద ప్రతి జంతువు అందమైనదే, భూమి మీద ప్రతి చెట్టు అందమైనదే, మానవులు అందమైన వారు, పురుషుడు అందమైన వాడు, స్త్రీ అందమైనదే. కాబట్టి ఈ లోకాన్ని కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలుగలేదు. కాబట్టి చూడండి, ఆది కాండం చూసినట్లయితే 18వ అధ్యాయము 12వ వచనం. సారా, నేను బలము ఉడికిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా? నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో తాను నవ్వుకొనెను. అంతటా యెహోవా అబ్రాహాముతో, వృద్ధురాలునైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని సారాయి నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనదేదైనా కలదా? మీదటికి కాలమున నిర్ణయ కాలమందు మీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు సారాకు కుమారుడు కలుగును. సారా భయపడి నేను నవ్వలేదనెను చెప్పగా ఆయన నీవు నవ్వితివనెను. కాబట్టి సారమ్మ దేవుణ్ణి నమ్మలే, దేవుణ్ణి నమ్మలే. ఏంటి కారణము? తన బలహీనతలే, తన బలహీనతలే. మన దేవుని శక్తిని మనము చూసుకోకుండా మన బలహీనతలు మనం చూసినప్పుడు దేవుణ్ణి నమ్మలేం. కాబట్టి అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత ఏటేటా వస్తున్నాడు, ఏటేటా వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, నీకు పిల్లలు ఇస్తాను, నీకు కుమారుని ఇస్తానని వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడో చెప్పలేదు, ఎప్పుడో చెప్పలేదు. కాబట్టి వారు విశ్వాసంలో కొంత బలహీనులు అవుతూ వచ్చారు, ఎప్పుడో చెప్పలేదు. అయితే 18వ కీర్తన 18వ అధ్యాయము, ఆదికాండం 18వ అధ్యాయము 12వ వచనంలోకి వచ్చేసరికి దేవుడు ఏమంటున్నాడో చూడండి. 10వ వచనం, అందుకు ఆయన మీదటికి కాలమున మీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన సారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పగా సారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమునందు వినుచుండెను. చూడండి, కాబట్టి సారా ఈయన నవ్వుతూ వచ్చింది. దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చి అబ్రహాముతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మీదటికి కాలమందు నీ యొద్దకు వస్తాను, నీకు కుమారుడు కలుగుతాడు అంటాడు. ఏటేటా వస్తున్నాడు, నీకు కుమారుణ్ణి ఇస్తాను, ధైర్యంగా ఉండంటున్నాడు. ఖచ్చితం ఆనవాలు చెప్పలే. ఆదికాండం 18వ అధ్యాయములో 10వ వచనములో ఆనవాలు చెప్తున్నాడు. మీదటికి కాలానికి మరలా వచ్చే సంవత్సరానికి నేను నీ యొద్దకు వస్తాను, అప్పుడు నీ కౌగిట కుమారుడు ఉంటాడు అని చెప్తాడు అబ్రహాముకి. అబ్రహాముకు దేవుడు చెప్పినప్పుడు సారమ్మ గుడారములో ఉండింటుంటుంది ఆ మాటలన్నీ. ఈయన పక్కున నవ్విద్ది అనమాట. ఎందుకు? ఇప్పుడు చూడండి, ఈయన నవ్వుతూ వచ్చింది. ఎందుకు చూడండి, 12వ వచనం. సారాయి నేను బలము ఉడికిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో తాను అనుకొనెను, తనలో తాను నవ్వుకొనెను. కాబట్టి చూడండి, వారి బలహీనతలు చూస్తుంది, వారి బలహీనతలు చూస్తుంది. విశ్వాసివైన తర్వాత మనము దేవుని శక్తిని చూడాలి. మన బలహీనతలు చూడకూడదు, మన ఇబ్బందులు చూడకూడదు, మన సమస్యలు చూడకూడదు, మన అక్కరతలు చూడకూడదు. మన అక్కరతలన్నీ తీర్చే దేవుణ్ణే మనం చూడాలా. చూడండి, సారమ్మ తన బలహీనతలు చూసుకుంటుంది కనుకే అవిశ్వాసురాలు అవుతూ వచ్చింది. ఏంటి, నేను వృద్ధురాలనయ్యాను, నాకు ఇప్పుడు సుఖం కలుగుతుందా, నా యజమానుడు వృద్ధుడయ్యాడు, ఇప్పుడు మాకు సుఖం కలుగుతుందా, మాకు పిల్లలు పుడతారా అని చెప్పి నవ్వుతూ వచ్చింది. దేవుని శక్తిని ఎప్పుడూ కూడా, దేవుని మాటలను ఎప్పుడూ కూడా మనం నిర్లక్ష్య పెట్టకూడదు. మనల్ని దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు, మనల్ని దేవుడు దీవిస్తానన్నాడు. నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. నిన్ను 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతలుగా దీవిస్తానన్నాడు. నువ్వు పైవాడుగా ఉంటావు కానీ కిందవాడుగా ఉండడన్నాడు. నీవు అనేక జనాలకు అప్పు ఇచ్చేవాడుగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవాడుగా ఉండమని చెప్పాడు. దేవుని ఆ వాగ్దానాలు మనం నమ్ముట నేర్చుకోవాలి. మన బలహీనతలు ఉంటాయి, మనం అవిశ్వాసులు ఉంటాయి, అవన్నీ మనం పక్కన పెట్టాలా, దేవుణ్ణే నమ్మాలా. కాబట్టి <clears throat> Saramma బలహీనతలు చూసి అభ్యంతరపడి దేవుడు నవ్వుతూ వచ్చింది. ఇవన్నీ జరిగే పనులు కావు, ఇవన్నీ ఉత్తి ముచ్చట్లు, ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ కొండాలు, ఇవన్నీ కూడా నమ్మసౌఖ్యంగా లేవని నవ్వుతూ వచ్చింది. ఇప్పుడు అంటున్నాడు దేవుడు, చూడండి ఏమంటున్నాడు యేసు ప్రభువారు. అంతటా యెహోవా అబ్రాహాముతో, వృద్ధురాలునైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని సారాయి నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనదే ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు సారాకు కుమారుడు కలుగుననెను. చూడండి, కాబట్టి దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? సారాయి నవ్వనేలా, యెహోవాకు అసాధ్యమైన ఏదైనా కలిగినదా? కాబట్టి మీదటికి నీ ఈ కాలమున నీ యొద్దకు వచ్చేదను, నీ గర్భమున ఒక కుమారుని పుడతాడు అని చెప్పగానే సారమ్మ భయపడి నేను నవ్వలేదు అంటూ వచ్చింది. దేవుని మాటలను ఎప్పుడూ కూడా మనము నవ్వుతాలుగా ఉండకూడదు. దేవుని మాటలను ఎప్పుడు కూడా అవిశ్వాసంగా మనం తీసుకోకూడదు. కాబట్టి దేవుని మాటలు శక్తి కలిగినవి.
దేవుడు ఏది చెప్పినా తన బిడ్డలకి ఖచ్చితంగా నిర్ణయ కాలవేళ నెరవేర్చబడుతుంది, నిర్ణయ కాలవేళ దీవించబడుతుంది అన్నమాట. కాబట్టి నువ్వు నేను మనము దేవుని మాటలో నమ్ముట నేర్చుకోవాలా. దేవుడు అంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? మీదటికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు సారాకు కుమారుడు కలుగును. యెహోవాకి అసాధ్యమైనది ఏదన్నా కలదా? నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నిన్ను రక్షించిన దేవుడు, నీలో విశ్వాసం కలుగజేసిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు, నీకు ఆయుష్ ఇచ్చిన దేవుడు, నీకు ఆరోగ్యం ఇస్తున్న దేవుడు, నిన్ను పోషిస్తున్న దేవుడు ఎలాంటి వాడో నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి యోహాను రాసిన యోహాను సువార్తలో మొదటి అధ్యాయములో 3వ వచనములో కలిగి ఉన్నదేది కూడా ఆయన లేకుండా కలగలేదు అంటున్నాడు. కాబట్టి మన దేవుడు జీవము గలవాడు, మన దేవుడు సర్వశక్తి గలవాడు, మన దేవుడు అనంత జ్ఞాని, మన దేవుడు మరణము లేనటువంటి వాడు, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, తన బిడ్డల పక్షంగా సమస్తము చేయుటకు శక్తి కలిగిన వాడు. కాబట్టి నీవు కూడా విశ్వాసం ఉంచినట్లయితే అబ్రహాముకి సారమ్మకి ఇచ్చినటువంటి వాగ్దానము నిర్ణయ కాలంలో నెరవేర్చిన దేవుడే నీ గృహములో, నీ పిల్లల జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ ఉద్యోగ జీవితంలో, నీ పొలం పంట జీవితంలో, నీ చేతి పనుల జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు చూడగలవు. ఆ వాగ్దానం లేట్ అయిందని నవ్విన ఎడల నీకు వాగ్దానం నెరవేర్చబడదు. నువ్వు ఏచి ఉండాల. దేవుని వాగ్దానము కొరకు, దేవుని సహాయము కొరకు నువ్వు ఏచి ఉండాల. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించునుగాక, మనల్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నావు నాయన. నన్ను, నా భార్యని, నా ముగ్గురు పిల్లల్ని దీవించండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి నాయన. మా మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల శక్తులు, సాతాను శక్తులని దూరపరచండి. నిత్యము నన్ను ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రాలు. ప్రియమైన తండ్రి నాయన, సంఘానికి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. చిన్న బిడ్డలు, యవన బిడ్డలు, తల్లిదండ్రులు, వృద్ధులు అందరినీ దీవించండి ప్రభా. ముందు వారికి ఆరోగ్యం దయచేయండి, ఆయుష్ దయచేయండి ప్రభా. వారి మీద ఉన్న మరణాలు, రోగాలు అన్నీ తీవ్రపరచండి. వారి ఉద్యోగాలు, వారి పొలం పనులు, చేతి పనులు అన్నిటి విషయంలో దీవించండి నాయన.
యూట్యూబ్లో వింటున్నటువంటి ప్రతి బిడ్డ కుటుంబంలో ఆశీర్వాదాలు దయచేయండి నాయన. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి నాయన. వారికి దీర్ఘాయుష్ దయచేయండి నాయన. వారి మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల కీడులు, సాతాను శక్తులన్నీ కూడా తొలగించండి నాయన. నీ మాటలు నమ్మి నాయన అనేక దీవెనలు మేమందరం పొందినట్లుగా మమ్మల్ని విశ్వాసములో బలపరచండి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుని బిడ్డలారా గమనించండి, అన్ని వాక్యాలు మీ కొరకే పెడుతున్నాం. అన్నీ మనం భూలోకములో దీవెన పొందాలా, పరలోకములో దీవెన పొందాలి. కాబట్టి అన్ని వీడియోలు మీరు కొంచెము మీకు అర్థం కాకపోయినా, మీకు కొంచెం ఏమన్నా విశ్వాసంగా లేకపోయినా ఓపిక చేసి వినటం ద్వారా అనేక సత్యాలు నువ్వు చూడగలవు. వాక్యం నచ్చకపోతే మధ్యలో ఆపేయొద్దు, పొడుగు వరకు చూడండి. అప్పుడు దేవుడు సంకల్పము నీకు అర్థమవుతుంది. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుడు మనల్ని దీవించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. మన శత్రువైనటువంటి సాతానుకి అపజయము కలుగునుగాక.